హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం రుచి రైస్తో పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ రుచి రైస్ అనేది మనకి ఏ డిపార్ట్మెంటల్ స్టోర్ అయినా చాలా ఈజీగా దొరుకుతుందండి. మనం రెగ్యులర్గా చేసే పాయసం కంటే ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ రుచి రైస్ని మనం చాలా కొద్దిగా తీసుకోవడం ద్వారా మనం ఎక్కువగా పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మనం తీసుకున్న ఈ పావు కప్పు రైస్తో మనకి ఫోర్ మెంబర్కి సరిపడా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో టేస్టీగా ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి రుచి రైస్తో పాయసం కోసం ఇలా ఒక పావు కప్పు రుచి రైస్ని మెదడు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పుని వన్ అవర్ ముందుగా సోక్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను జీడిపప్పుని తీసుకున్నాను కదా, ఇదే ప్లేస్లో మీరు కావాలంటే బాదం పప్పునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇలా కొద్దిగా జీడిపప్పుల్ని కిస్మిస్ని వేసుకొని ఈ దోరగా ఫ్రై చేసేసుకోండి. మీ దగ్గర ఇంకా అవైలబుల్గా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటినైనా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచి కలర్తో ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ కడాయిలో మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం మెదడు చేసి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే దోరగా ఫ్రై చేసేసుకోండి. ఇది మనకు ఫ్రై అవుతున్నప్పుడే మంచి సువాసన వస్తుంది. అలాగే ఇది ఉడికిన తర్వాత కూడా చాలా ఉబ్బుతాయండి ఇది. అందుకే మనం కొద్దిగా రుచి రైస్ని తీసుకుంటే మనకి ఎక్కువ మొత్తంలో పాయసం అనేది వస్తుంది. మీరు తప్పకుండా ఇంతవరకు ట్రై చేయకపోతే మాత్రం ఇది కంపల్సరీగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి, ఇది మనకి ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో టర్న్ అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకున్న తర్వాత మనకి కడాయి వేడిగా ఉంటుంది కదా, పాలు వేస్తే మనకి పాడైపోతుంది. అందుకే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూడు కప్పుల పాలని యాడ్ చేసుకుందాం, అంటే వన్ ఇస్ట్ ఫోర్. ఇవి మనకి ఒక మరుగు రానివ్వాలి. ఆ పాలు బాయిల్ అయ్యేలోపు మనం సోక్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఈ పేస్ట్ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా పాలల్లో కానీ లేదా వాటర్లో కానీ మిక్స్ చేసుకోండి. ఇలా మనకి పాలు బాయిల్ అయ్యి కొద్దిగా పొంగుతున్నప్పుడు స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. అకేషనల్గా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే త్వరగా అడుగు పట్టేస్తుంది, వదిలేకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి మనకు కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది.
ఇలా కడుపుతూ ఉడికించుకుంటుంటే కొంచెం టైట్గా ఉన్నట్టు అనిపించింది, అందుకే నేను ఇంకో కప్పు పాలని యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఇప్పుడు మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి నేనైతే ఐదు కప్పుల పాలు నీళ్లు కలిపిన లిక్విడ్ని అయితే యాడ్ చేశాను. ఇది మనకి మెత్తగా ఉడికిపోయింది, ఒకసారి చూద్దాం. ఇలా నొక్కితే చూసారా మనకి ఇలాగా మెత్తగా అయిపోవాలి. ఇలా అయితే మనకి ఉడికిపోయినట్టు. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ క్యాజు మిశ్రమాన్ని వేసేసి ఒక నిమిషం పాటు బాయిల్ చేద్దాం. జీడిపప్పు మిశ్రమాన్ని వేసాం కదా, ఒక్కసారి మనకి ఉడుకు రానివ్వాలి. ఇలా మెత్తగా అవ్వడానికి నాకు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, దానికైతే నాలుగు కప్పుల పాలు రెండు కప్పుల నీళ్లు పట్టాయి. ఇది మనకు బాగా ఉడుకుతుంది కదా, దీంట్లో అరకప్పు పంచదార, ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడి, ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, మనకి అడుక్కు వెళ్ళిపోయి ఉంటుంది కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఇలా వేసేసుకుందాం. ఒకసారి దీన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా ఒక బౌల్ తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ పాయసాన్ని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి పాయసం రెడీ అయిపోయింది. మీకు ఈ గింజ చూపిస్తాను చూడండి ఎంత బాగా ఉబ్బుతుందో. మనం తీసుకున్న ఒక గింజ చూడండి, అలాగే చూసారా ఎంత ఉబ్బి మనకు కనబడుతుందో. చిన్న గింజ మనకు ఉడికిన తర్వాత ఇంత అయింది. అందుకే కొద్దిగా రుచి రైస్ని తీసుకుంటే చాలు, మనకు చక్కగా పాయసం అనేది ఎక్కువగా రెడీ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకుందాం. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా రుచి రైస్తో పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్తో రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.